ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పావని, వసు ఇంకా గుడికి వెళ్ళి ఇంటికి వస్తారు. ఇంకా భాస్కర్ దర్శనం బాగా జరిగిందా వసు అని చెప్పి అడుగుతూ ఉంటే, ఇంకా అఖిల్ ఇప్పుడు టెన్షన్ తగ్గిందా వదినా అని చెప్పి అఖిల్ అడుగుతాడు. ఇంకా వాళ్ళిద్దరు ఏమీ మాట్లాడరు. ఇంకా జయంతి ఇంట్లో వాళ్ళందరూ అక్కడికి వస్తారు. ఏమైంది వసు అలా ఉన్నావు అని చెప్పి జయంతి అడుగుతుంది. ఇంకా గుళ్ళో స్వామీజీ కలిశారు, మాకు ఒక విషయం చెప్పారు అని చెప్పి పావని అంటుంది. ఇంకా వసు అప్పుడు స్వామీజీ చెప్పిన విషయం చెప్తుంది. ఒకరు నీ కొడుకుని నీ నుంచి దూరం చేస్తారు అని చెప్పి స్వామీజీ చెప్తారు. ఇంకా ఆ విషయం ఇంట్లో చెప్పగానే అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. గుళ్ళో ఆ స్వామీజీ ఆ చెప్పిన మాట విన్న దగ్గర నుంచి నాకు టెన్షన్ ఇంకా ఎక్కువైంది అని చెప్పి వసు అంటూ ఉంటుంది. ఎవరి వల్ల ఆపద ఎటు నుంచి వస్తుందో అర్థం కావట్లేదు అని వసు అంటూ ఉంటే, ఇంకా అప్పుడు భాస్కర్ మనకి ఇంకా అపాయం తెచ్చేది ఆదిత్య, ఆ చలపతి, వారిద్దరి వల్లే మనకి ఆపద వస్తుంది అని చెప్పి భాస్కర్ అంటాడు. అప్పుడు అఖిల్ హారిక వల్ల కూడా మనకి చాలా డేంజర్ అన్నయ్య, అది మన ఫ్యామిలీ మీద పగ పట్టింది అని చెప్పి ఇంకా అఖిల్ కూడా చెప్తూ ఉంటాడు. ఇంట్లో వాళ్ళందరూ టెన్షన్ పడుతూ ఉంటారు. Thank you for watching. Please subscribe my channel.